నమస్తే, welcome to N95 news channel. Nalgonda జిల్లా నార్కెట్పల్లి మండలం అమన్బోల్ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కూడా సైదులు గారు కూడా నామినేషన్ వేయడం జరిగింది. ప్రస్తుతం వారు మనతో పాటు ఉన్నారు. ప్రధానంగా ఊర్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, గతంలో తను ఎంపీటీసీ కూడా ఇక్కడ పనిచేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం వారిని అడిగి తెలుస్తుంది ప్రధానంగా సమస్యలు ప్రధానంగా గ్రామంలో ఎటువంటి సమస్యలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇంతకుముందు కూడా మీరు ఎంపీటీసీ కూడా పనిచేయడం జరిగింది. అప్పుడు ఊరు కోసం ఎటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు నిర్వహించారు?
ముందుగా అమనబోలు గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను ఎంపీటీసీగా ఉండి, నేను కాంగ్రెస్ ప్రభుత్వం లేదు, కానీ మాకు అప్పుడు ఎంపీ గారు కోమటిరెడ్డి వెంకట సార్ సహాయంతో ఆయన నిధుల ద్వారా అమ్మనబోలులో బతుకమ్మ ఎట్లేపించిన, పాత బస్సు దగ్గర మొత్తం సీసీ రోడ్ వేయించిన, మన యోగా షెడ్ అనేది హోంపతి హాస్పిటల్ దగ్గర వేయించిన, నా సొంతంగా అంటే నేను కష్టపడుకుంటూ రాజకీయ నాయకుల దగ్గరికి టీఆర్ఎస్ దగ్గర పోతే వాళ్ళ ఒక పని లేదు. కానీ నా కాంగ్రెస్ పార్టీ ఎంపీ గారు అప్పుడు వెంకట సార్ ద్వారానే దాంతో పాటు ప్రభుత్వ అధికారులతో కొట్లాడి అమ్మనబోల్లో 56 లక్షలు పెట్టి సీసీ రోడ్లు కానీ, బతుకమ్మ మెట్లు కానీ, కొన్ని వాటర్ ప్లాంట్ కానీ చేయించడం. ప్రభుత్వం లేకపోవడంతో గ్రామ పంచాయతీ సంబంధించిన వాటర్ ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఉంది. వాడుకునే వాటర్ అసలు సరిగా రావట్లేదు. పోయిన సర్పంచ్ గారు ఒక బోరు కూడా వేయించలేదు. ఆ బోరు లేకపోవడంతో నీళ్లు వసతి సరిగా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికీ నన్ను ప్రతి దానికి వచ్చి మా గ్రామ ప్రజలు అడుగుతుంటే వాళ్ళ సమస్య తీర్చడానికి ప్రతిరోజు కూడా కష్టపడుకుంటూ పదవి అయిపోయిన తర్వాత కూడా ఆ వాటర్ ప్లాంట్ దగ్గరికి పోవడం, ఆ వాటర్ చూసుకోవడం, తర్వాత ఆ సిబ్బందితో కలిసి ఆ వాటర్ ఎక్కడ పోతుంది, ఎందుకు రావట్లేదు అని చూడడం. అది చూస్తే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాటర్ సరిపోవట్లేదు ఊరికి. ఇంత పెద్ద ఊరికి పాత గతంలో ఒక 25 సంవత్సరాల క్రితం వేసిన బోర్ మాత్రం తప్ప ఇప్పుడు జనాభా పెరిగిన తర్వాత ఒక బోర్, కొత్త బోర్ లేదు. దానివల్ల వాటర్ సమస్య బాగుంది. అదేవిధంగా తాగనికి వాటర్ ప్లాంట్ అనేది ఒకటే ఏర్పడింది. ఇంతకుముందు ఉన్న రెండు ప్లాంట్లు ఇక్కడ ఉండే ఒకటి చెడిపోయింది, దాని ద్వారా రిపోర్ట్ చేయించలేదు. నేను కొత్తగా సర్పంచ్ అయిన తర్వాత ఈ రెండు ప్లాంట్ వేయించడానికి నేను నిర్ణయించుకున్నా. ఇది ప్రస్తుతం మనం బీసీ కాలనీ ఉన్నాం. ఈ బీసీ కాలనీలో ఒక మన ఒక వడ్ల ఇంటికాడ ఒకటి ప్లాంట్ వేసే ప్లాంటానికి నేను నిర్ణయించడం. దాంతోపాటు డ్రైనేజ్ కార్యక్రమాలు కూడా చాలా వెనకబడిపోయినాయి. మా ఊర్లో ఎట్లా ఉందంటే ఓన్లీ సీసీ రోడ్ వేసారు, తర్వాత వాటర్ వెళ్ళి కూడా అసలు ప్లేస్ లేదు, డ్రైనేజ్ మోరీలు లేవు. ఆ డ్రైనేజ్ మోరీలు లేక మొత్తం వీధి వీధి మొత్తం టోటల్గా బురదమైపోతుంది. అది కూడా చేయడానికి నేను ముందుకున్నా. ఏదేమైనా అధికార పార్టీ పక్షాన ఉన్నా మాకు ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు ఏం లేవు, రేషన్ గారు మాకు సహాయంతో, మన మంత్రి గారు కోమటిరెడ్డి గారి సహాయంతో, ఎంపీ గారు ఉన్నారు. మాకు ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం కనుక అమ్మనబోలును సస్యశ్యామలంగా చేయడానికి ఎలాంటి సమస్యలు ఉన్నా దాన్ని తత్వరంగా మేము పరిష్కారం చేసుకుంటానికి మేము ముందుకు పోతున్నాము.
పోయినసారి ఎంపీటీసీగా పని చేసిన కాబట్టే ఆ గుర్తింపుతోటి ప్రజలందరి సమక్షంలో నా గుర్తింపు ఇస్తున్నారు. ఇంతకుముందు ఏ ఎంపీటీసీ కూడా ఇంత పని చేయలేదు. కానీ ఇప్పుడు మా ఎంపీటీసీగా ఆ అధికారం లేకున్నా పార్టీ నమ్ముకొని బతికి అందరికీ సేవ చేసుకుంటూ ముందు పోతుంది కనుక ఈయన మాకు సర్పంచ్గా కావాలని ఎక్కడ పోయినా కానీ మనకు నిరసన పలుకుతున్నారు ప్రజలు. కాబట్టి నా ఇష్టపూర్వకంగా చెప్పే మార్గం మీకు ద్వారా ఏంటంటే ప్రజలకు చెప్పేది, ఇప్పుడు ఓటును వృధా చేయకండి, ఓటును వృధా చేసి అమ్ముడు పోకండి. నేను స్వయంగా ప్రభుత్వం నుండి వచ్చిన ఒక అభ్యర్థిని, ఏం పని చేసుకోవాలనుకున్నా ప్రభుత్వం ఉంది కాబట్టి, నేను లోకల్ ఉంటున్నా కాబట్టి ప్రతి ఒక్క పని నేను చేపిస్తా. ఎమ్మెల్యే గారి ద్వారా కానీ, మంత్రి గారి ద్వారా కానీ, ఎంపీ గారి ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికెళ్ళి ఖచ్చితంగా అమ్మనబోలు ఏ సమస్య ఉన్నా నేను పూర్తి చేయడానికి నేను ముందుకెళ్తున్నా. మెయిన్ మాకు అమ్మనబోలు చిరకాల కోరిక ప్రజలందరిది ఏంటంటే అమ్మనబోలు మండలం కావడం. ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాలు కష్టపడుతున్నాం. అమ్మనబోలు ఇంత పెద్ద విలేజ్, మాకు లేనంటూ లేదు. ప్రతి ఒక్క ఆఫీసులు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి. మెయిన్ ముఖ్యంగా అమ్మనబోలుకు ఎవరు ఏమి లేకు ఇవ్వకున్నా కానీ అమ్మనబోలు మాత్రం 2 వైన్ షాప్ ఇచ్చారు. ఆ వైన్ షాపులు ఎందుకు ఇచ్చేది కానీ దానికంటే ముందుగా మేము కోరుకునేది ఏంటంటే అమ్మనబోలు విద్యావంతులు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, ఎంతో గొప్ప గొప్ప నాయకులు మా ఊళ్ళు ఉన్నారు. కానీ మండలం దానికి చేయడానికి ముందుకు రాలేదు. ఇప్పుడు మేము ముందు పోతున్నాం. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో త్వరలోనే 2026 సంవత్సరంలో మాకు మండలం ఇస్తారని మా ఎమ్మెల్యే గారు స్వయంగా నిన్న మా మీడియాలో ప్రకటించారు. కాబట్టి ఆయన గారి ద్వారా, మంత్రి గారి ద్వారా మేము ఖచ్చితంగా మాకు మా అమ్మవారి ప్రజలకు సేవ చేయాల్సిన సౌకర్యం నాకుంది, వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళకి సేవ చేస్తా. నాకు వాళ్ళు ఖచ్చితంగా గుర్తిస్తున్నారు. వాళ్ళు నన్ను ఘనంగా ఎక్కడ పోయినా కానీ ఆహ్వానిస్తున్నారు. కాబట్టి వాళ్ళ మేలు మర్చిపోను. నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క ఓటు అమూల్యమైన ఓటు కనుక వాళ్ళు ఆలోచించి నాకు నా కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను అతి భారీ మేరతో గెలిపిస్తారని ఆశిస్తున్నా. నా మీద ప్రజలు కూడా కోరుకుంది, ఆ ప్రజలకు సేవ చేస్తారని నమ్మకం ఉంది కనుక ముందుకు వస్తున్నారు. వాళ్ళ సేవ చేయడానికి ముందు పోతున్నా. ఎప్పటికైనా నా జీవితం ఉన్నంత వరకు ప్రజా సేవకి అంకితం.
ప్రధానంగా అమ్మనబోలు ఎంతమంది ఓటర్లు ఉండడం జరిగింది, ఎన్ని వార్డులు ఉన్నాయి ఇక్కడ?
ప్రధానంగా అమ్మనబోలో ఇంతకుముందు 35 ఓట్లు ఉండే, 3500 ఓట్లు ఉండే. అందులో కొంతమంది బయటికి చెన్నై కానీ ముంబై కానీ హైదరాబాద్ వలసపోయారు. పోను 3175 ఓట్లున్నాయి, 79 ఓట్లున్నాయి. దీంట్లో మాకు వచ్చేసి 12 వార్డులు. ఈ 12 వార్డులు ఉన్నాయి. 12 వార్డులు అదే విధంగా ఉన్నాయి. అంటే నేను చిన్నప్పటి నుంచి చూసినా అదే వార్డు, 12 వార్డులు తప్ప ఏం తగ్గలే పెరగలే.
అన్ని వార్డులలో కూడా మీ అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఎంతవరకు?
99% చెప్తున్నా, మా 12 అభ్యర్థుల్లో ఒక్కరు కూడా ఎలాంటి మోసం చేసే వాళ్ళు లేరు. ఎవరు ముసలోళ్ళు కాదు, అంత చదువుకున్న వ్యక్తులు. బరాబర్ ప్రజాసేవ అయి ముందుకు వస్తున్నారు. కనుక ప్రజాసేవ కోసం పోతున్నాం కనుక మాకు ఖచ్చితంగా ప్రభుత్వం తరపున మాకు అర్హత పొంది ఉన్నాం కనుక ఖచ్చితంగా పాయింట్ మాకు వస్తాయని మేము ఆశిస్తున్నాం.
ఇక్కడ ఉప సర్పంచ్ అభ్యర్థిని ఏమైనా నిర్ణయించడం జరిగిందా?
లేదు, మేము అనుకోలేదు. మేము అందరం కలిసి మేము గెలిచాక అందరం కలిసి నిర్ణయించుకొని ఎవరైతే చేస్తే వాళ్ళు చేస్తాం తప్ప మేము ఊరు అభ్యర్థిని ఎంపిక చేసుకోలేదు.
గెలిచాక ప్రధానంగా ఊర్లో ఎక్కువ ప్రధానమైన సమస్యలు ఏమున్నాయంటే ఏం చెప్తారు? ఆ సమస్యలు తీర్చడానికి మీరు ఎంత ఎంత తొందరలో ఆ సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు?
ఇక్కడ మెయిన్ ముఖ్యమైన పాత్ర వాటరే.
వాటర్ సమస్య.
వాడుకోనికి వాటరు, తాగడానికి వాటర్, ఇది ప్రధానం ఉంది. దీంతో పాటు కరెంట్ సమస్య ఉంది. అంటే ప్రతి గల్లీ గల్లీలో ఆ కరెంట్ సమస్య ఎట్లా ఉందంటే స్తంభాలు దగ్గరకు రావడం, లేకపోవడం, ఆ రోడ్డు మీద పోవడము, ఆ వైర్లు కనెక్షన్ కట్టలేవు, బల్బులు మరీ ఘోరంగా ఉన్నాయి. అసలు బల్బులు బయటికి వెళ్ళి భయపడుతుంది లైట్ లేక.
గెలిచిన తర్వాత ఎప్పటిలోగా ఆ పనులు పూర్తి చేస్తారంటే ఏం చెప్తారు ఓటర్లు?
నేను గెలిచిన వెంటనే ముందు సమస్య చేయాల్సింది వాటర్ సమస్యనే. వాటర్ సమస్య, విద్యుత్ సమస్య, రోడ్లు సమస్య, ఈ మూడు సమస్యలు మాత్రం లేకుంటే ఏ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మేము ముందు పోవాల్సింది మొత్తం వాటర్ సమస్య స్టార్ట్ చేస్తాం. గెలిచిన వచ్చిన నెలలోనే వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేపిస్తాం, డ్రైనేజ్ కట్టిస్తాం, బరాబర్ విద్యుత్ సమస్య ఇస్తాం.
ఎమ్మెల్యే గారి నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఎలా ఉంది మీకు?
ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు, మేము గెలిపించిన ఎమ్మెల్యే గారు, అమ్మనబోల్లో ఎమ్మెల్యే గారికి 1086 ఓట్ల మేయాడిచ్చినాం కనుక ఆయన అన్నగారికి మా అమ్మనబోలు మీద చాలా ప్రేమ ఉంటది. ఆయన ఫస్ట్ అంటాడు, అమ్మనబోలు అంటేనే మా తల్లి అంటే ఊరు, అలాంటి ఊరు నేను ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుకుంటా, మీకు ఏం కావాలన్నా ఇస్తా అన్నట్టుగా మాకు నిర్ణయించారు, మాకు హామీ ఇస్తారు. మాకు ఆయన ప్రకారం ముందుకు పోతున్నాం కనుక ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు. ఎమ్మెల్యే సపోర్ట్ ఉన్నారు, అటు మంత్రి గారు సపోర్ట్ ఉన్నారు, ప్రభుత్వం ఉంది కాబట్టి కంపల్సరీ అయితేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరూ ముందుకు వచ్చి నా సపోర్ట్ ఇచ్చి అది ముందుకు పోతున్నాను.
వార్డు మెంబర్లు ఎవరు? మీ వార్డులో చెప్పి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
మనం కన్నెబోయిన సతీష్ యాదవ్ 8వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను.
పేరు చెప్పి ఏ వార్డు చెప్పండి.
మాకు ఇక్కడ వాటర్ లేదు కాబట్టి వాటర్ ప్లాంట్ నిర్మిస్తా అని చెప్పినాం. గెలవంగానే ఎమ్మటే వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నాం.
చూసుకోవచ్చు, అమనబోల్ని ఖచ్చితంగా మండలంగా ఏర్పాటు చేసి ప్రధానంగా ఇక్కడ వాటర్ సమస్య కానీ డ్రైనేజ్ సమస్య, ఈ కరెంటు సమస్య అనేది ప్రధానంగా ఉండడం జరిగింది. ఆ సమస్యలు కూడా గెలిచిన ఒక నెల రోజుల్లోనే అది పూర్తి చేస్తారని కూడా ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి సైదులు గారు కూడా మనకు తెలియజేయడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి N95 news channel.